పప్ప అంటే కొందరు ఏదో లేదని బాధపడతారు కదా, ఆ బాధ నుండి వాళ్ళు ఎలా బయటపడాలి అసలు?
అవును, అదొక ఆర్ట్. అన్నీ ఉన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ లేదని కాదు, ఉన్నది గుర్తించు. ఎంత ఉందో తెలుసా అసలు. అది అది మనం ఎప్పుడు మిస్ చేస్తున్నాం. ఉన్నది అనంతంగా ఉంది, అదొద్దు, లేనిదే కావాలి. నేను ఎప్పుడు చెప్పే ఒక కథ ఉంటుంది కదా, ఒక చిన్న పిల్లవాడు పోతుంటే వాళ్ళమ్మ అప్పటికే అన్నం పెట్టింది. ఇప్పుడు వాడికి అక్కడ యాపిల్ పళ్ళు కనిపించింది.
హ్మ్.
మమ్మీ యాపిల్ పళ్ళు కావాలంటే ఇప్పుడే తిన్నావు కదా బిడ్డ అన్నదంటే వాడు ఏడవడం స్టార్ట్ చేసి,
ఆ! గుర్తుంది.
అంటే ఇది ఇది ఉత్త కథ కాదు, అందరి పరిస్థితి ఇదే. ఒక పండు ఇప్పిస్తే పట్టుకున్నాడు, నాకు ఇంకో పండు కావాలని నేర్చాడు. వాడేమో పండు పండు అమ్మేవాడు పోవట్లేదు, వాడు బిజినెస్ కాబట్టి. రెండో పండు ఇప్పిస్తే రెండు పట్టుకొని చీమిడి వస్తుందంట, ఇట్లా పైకి అనుకొని మళ్ళీ ఆడక్కడే ఉన్నాడు పండోడు, ఇంకో పండు కావాలని ఏడుస్తుందంట. ఇప్పుడు రియల్ క్వశ్చన్, రెండు ఉన్నాయి కదా, ఇంకోటి ఎందుకు నీకు అంటే నాకు అది కూడా కావాలని ఏడుస్తున్నాడు. ఏం చేసుకుంటావురా అని వాళ్ళమ్మ లెజిటిమేట్ క్వశ్చన్ అడిగింది. నాకు కావాలంతే అని మొండి పట్టేశాడు. సో దొంగ దొంగ నా కొడుకు అనవసరంగా పుట్టినామని చెప్పి ఇంక ఏదో అనుకుంటూ ఫైనల్గా ఇప్పిస్తే ఇక్కడ పడుకుంటావు అంటే రెండు పళ్ళ మీద పెట్టుకుని పైన పెట్టాను, ఇట్లా పైన పెట్టి he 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 అని నవ్వాడంట. నవ్వగానే నడిచేలోపు ఆ పై పండు దొర్లి మూరలో పడ్డది. ఇప్పుడు రెండు పళ్ళు నీలకేసి కొట్టి ఆ పండు కావాలని ఏడుస్తున్నాడు. సో లైఫ్ చాలామంది పరిస్థితి ఎన్నో ఉన్నాయి. ఒక పండు వచ్చింది, రెండో పండు కూడా వచ్చింది, మూడో పండు కూడా వచ్చింది, కానీ ఏదో నీ దగ్గరికి రాలేదు, లేదా ఉన్నది జారిపోయింది. దాంతో డిప్రెషను ఇది అది అనుకుంటూ సఫర్ అవుతూ ఉంటారు అంతే. అందుకని మనం చిన్నప్పటి నుంచి ఉన్నది నేర్ గుర్తించడం నేర్పలేదు, లేనిది కోరుకో అని చెప్పారు. ఇది మన upbringing problem. And this every one faces this problem. ఇది irrespective of caste, creed, gender and all that. Every one has this philosophical dilemma, what to have and what not to have, what to ask and what not to ask, what to seek and what not to seek. ఏదో ర్యాప్ లాగా ఉంది, ఏదో సినిమా ఉంటుంది, అందులో మై పढ़ने के लिए అమెరికా జానా చాహతా అంటే జావ్, ఆ పొలిటీషియన్ చెప్తారు జావ్, లండన్ జావ్, జపాన్ జావ్, అమెరికా జావ్, బ్రిటన్ జావ్, జావ్ కెన్యా జావ్, క్యూబా జావ్, ఆ కవిత జైసా హో గయా. అంటే
అంటే అతను కామెడీగా తీసుకున్నాడిగ.
ఇంకోటి ఏదో ఒకటి.
నేనైతే I'm so thankful to this existence and my family water. వాళ్ళకి ఎంత సాధ్యమైంది ఇచ్చారు, నేను దాన్ని గుర్తిస్తున్నాను. I'm not fighting with anything. బాగుంది, చాలా బాగుంది. అది కొంచెం అడిట్ అయితే ఏమవుతుంది, కూర్చోఫరక్ పడుతుంది.
బెస్ట్ ఎగ్జాంపుల్ గురిగింజ.
గురిగింజనా?
ఎర్ర గురి వింజపై నలు పెరుగునట్లు చెప్పు చిన్నావు మీరాము గొప్పలెల్లా చాలు చాలు. ఇదో
అవునా? అది బాగుంది పప్ప, చెప్పు.
నాకు అంతే వచ్చు.
<laughs> ఓహ్!
సి గురిగింజ మొత్తం తిప్పి ఆ డాట్ కోసం అందరూ డాటే చూస్తారు తప్పితే ఆ మిగతా అదంతా వదిలేస్తారు.
అవునా? డాట్ ఎందుకు? దానికి స్పెషాలిటీ ఏమన్నా?
అది వేరే వాళ్ళ పాయింట్.
అట్లనే కాదు.
ఆ గురువింజ కాంటెక్స్ట్ ఏంటంటే,
ఆ!
హ్మ్.
గురువింజ తన అందాన్ని చూసుకొని మురిసిపోతుంది కానీ ముడ్డి కింద నల్ల ఉందని చూసుకోదని దాని context.
Oh!
Basically it's not about others.
హ్మ్.
అంటే నువ్వు ఇంత గొప్పదానం ఏం కాదు, నువ్వు నీ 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 గతం చూసుకోలేకపోతే నీ లైఫ్ చూసుకో అని చెప్తారనమాట. అంటే you should never forget what is your ఏమంటారు, నీ మూలాన్ని మర్చిపోతుంటారు కదా, అట్లా కాంటెక్స్ట్ లేదు. సో ఓవరాల్గా నేను చెప్పాలనుకున్నది, లేనిది ఉందో లేదో, వస్తుందో రాదో, ఉన్నది ఎంత ఉంది చూద్దాం.
హ్మ్.
అసలు పుట్టుకతోనే నీకు చక్కటి గాలి ఉంది, కాళ్ళు చేతులు ఉన్నాయి, కన్ను ముక్కుంది, జుట్టు ఉంది, ఎన్నున్నాయి చూడు.
ఆ!
తర్వాత చూ ఉన్నాయి, అవి లేకపోతే తెలుస్తుంది.
<chuckles> అవును. నిజం. అన్నీ ఉన్నాయి. నిజం. God blessings.
ఆ తర్వాత ఇదేమంటారు, సమాజ సమాజం ఉంది, ఆల్రెడీ పుట్టగానే కరెంట్ ఉంది, ఎవడు తయారు చేసిన మొబైల్ ఉంది, దాంట్లో అన్నీ ఉన్నాయి, ఇంట్లో ఫుడ్ ఉంది, పోదామంటే ర్యాపిడో ఉంది.
కానీ పక్కింట్లో ఉన్నది మన ఇంట్లో లేదు గదా! అని ఫీలింగ్.
ఆ తర్వాత అట్లంటే నువ్వు మొత్తాన్ని పోల్చుకోవాలి. పక్కింటి వరకు క్యాన్సర్ ఉంటుంది, అది కూడా అది కూడా తీసుకో.
హ్మ్. <laughs> హ్మ్. ఓకే.
కండిషనల్గా ఎందుకు చెప్పడు పాడికే లేదు జోకొచ్చి బిలేనాయి.
హ్మ్.
నా దృష్టిలో అయితే ఉన్నదేదో ఆల్రెడీ చాలా బాగుంది, దీనికి మనం కొంత జోడిద్దాం, ట్రై చేద్దాం, ప్రయత్నం చేద్దాం కొంత కలపడానికి, కానీ బాధపడకుండా.
అసలు ఏముండాలి లైఫ్‌లో? అసలు ఏముండొద్దు?
ఫస్ట్ ఐప్యాడ్ నీ చేతులు ఉండాలి, ఉంటే అది ఇక్కడికి వస్తే ఇది చూపించు.
ఓకే. <laughs> హ్మ్. ఓకే.
అయి అయిపోయింది అప్పుడే ఆసక్తి. అసలు నువ్వు ఎంత తీయాలి,
హ్మ్. లేదు.
ఏంది లేదు.
నేను తీస్తాను. ఎట్లా?
ఓరే రాజా అట్లీస్ట్ యూట్యూబ్లో మంచి పాటలు ఉన్నాయి. ఏదో సినిమాలు ఉంటుంది. మా ఆయన సంక్రాంతికి వస్తా అన్నాడు, రాలేదు. దసరాకు వస్తాడు అంటాడు హీరో కమలాసన్. దసరాకు కూడా రాలేదు, ఉగాదికి వస్తాడమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? ఎప్పటికి రాకపోతే నువ్వు చేసుకో పండగ. లేని దాని గురించి ఆలోచన ఎందుకు, ఉన్న దాని గురించి ఆలోచించు. నేనైతే అట్లీస్ట్ వేరే వాళ్ళ సంగతి నాకు తెలియదు, మనం ఏం ఫ్రాంచైజీ పెట్టుకోవాలి అందరి గురించి చెప్పడానికి. నేనైతే ఎవ్వరి గురించి ఆలోచిస్తలేను. బాధ్యత తీసుకుంటే వాళ్ళకైనా చేస్తే చేస్తాను, చేయకపోతే చేయను. కానీ ఆలోచించడం వల్ల ఏ ఉపయోగం లేదనేది మాత్రం నాకు రూఢిగా అర్థమైంది. జస్ట్ చేస్తే చేయి, లేకపోతే చేయకు, ఏం కూర్చు ఫరక్ పడతా. ఇది వాటర్ కలర్ కదా చూడు, you took different colours.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఎగ్జాక్ట్ ఆ కుక్క ఎట్లా ఉందో అది మనం కలర్స్ని గ్రాస్ప్ చేయడం కష్టం.
హ్మ్.
అక్కడే కొంచెం ఇప్పుడు నువ్వు ఇక్కడ జూమ్ చేస్తే ఈ ఏరియాలో ఎల్లో ఆకర్ ఉంది, ఎల్లో టింట్ ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
సో మనం అది పిండుకోవాల్సిందే.
హ్మ్.
అదే ఆయంత వద్దులే అనుకుంటే కుదరదు, వేయాలి.
హ్మ్.
అది చిన్నదైనా సరే టింజ్, అది ఎంత zero point zero one percent ఉంటుంది అది, బట్ స్టిల్ you should.
ఓకే. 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 ఉంటదది. ఆ!
అది ఊరికే ఒక చిన్న టింజ్ లేయర్ అట్లా అయిపోయింది, అది ఉంది అక్కడ
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే, దాని పని అయిపోయింది. ఇంకా
హుహు.
coming back to our subject, ఏం ఆడుతున్నాం బేట?
అదే జీవితంలో ఏదో లేదని బాధపడుతూ ఉంటారు కదా!
అస్సలు బాధపడకండి,
మరి ఆ బాధ నుండి ఎలా బయటపడేది?
అసలు బాధ లేదు, ఉన్నది మస్తుంది తెలుసా. ఇప్పుడు పక్కనే వీధి ఉంది, క్లీన్ చేయపో, do something. కూర్చొని ఆలోచిస్తూ కూర్చోకు. ఎవరో వస్తారు, వాళ్ళు వస్తేనే షార్ట్ ఫిల్మ్ తీయాలి అట్లా అనుకోకు, ఇప్పుడే తీసేసేయి. అంటే నా ఉద్దేశం జోకనే చెప్తున్నా, ఆల్రెడీ అవైలబుల్ బొచ్చడు ఉంది అంటున్నా నేను సరదాగా. ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. మిద్దె మిద్దె ఖాళీ ఉంది కదా, అరే టెర్రస్ గార్డెన్ ఏర్పాటు చేయకు, ఇల్లు కడప ఖాళీ ఉంది, ఓ ముగ్గే ఫస్ట్ స్టార్ట్ చేయి. రోజు ఒక ఐదు గంటలు పనిచేస్తే ఆ ముగ్గేస్తున్న దానికి ఓపికను చూసినావా, అదే ఓపిక నీకు ఇన్వెస్ట్మెంట్ భవిష్యత్తులో వేరే పని చేయడానికి నీ బాడీ సహకరిస్తుంది. ఫస్ట్ ఓపికని చంపుకోకు, ఓపిక అయితే ఉంది కదా, కానీ మనస్కరించదు. నేనే చెప్తున్నా, ఊసుకోలు కబుర్లు వేసుకొని చింపిరి జుట్టు వేసుకొని ఆడి గురించి ఆలోచించి ఎవడో ఎవడో ఏదో అంటే బాధపడితేనే మజా వస్తుంది. ఏ సమస్యలు లేవనుకో నాకు తెలిసి హ్యుమానిటీ చచ్చిపోతుంది. సమస్య కావాలి, ఎప్పుడు ఏదో కాంప్లైంట్ ఉండాలి, వాడు ఎట్లన్నాడు వీడు ఎట్లన్నాడు చెప్పుకుంటే మజా వస్తుంది అసలు. ఇది నా హండ్రెడ్ పర్సెంట్ నేను రియలైజ్ అయిన. మనిషికి నిజంగా దేవుడు వచ్చినా సరే ఏ పో నువ్వు ఏ ప్రశాంతత అంట.
నేను కొన్ని రోజులు బాధపడదాం అనుకుంటే నువ్వు అప్పుడే వచ్చి సాల్వ్ చేస్తా అంటావేంది అంటాడు.
ఏ ఊరుకో, నువ్వు మస్తు చెప్తావు, నువ్వు మళ్ళీ రాపో మళ్ళీ రాపో, ఎవరు రమ్మన్నాడు ఇప్పుడు?
ప్రశాంతంగా బాధపడినావా? ప్రశాంతంగా బాధపడినావా?
అంతే. ఓకే.
ఈ విషయాలు మాత్రం
మీరు బాధపడుతూనే ఇన్వాల్వ్ అయ్యి మమ్మల్ని మళ్ళీ బాధ నుండి బయటికి తేవద్దు అని.
ఇప్పుడు ఒక పర్సనల్ డెవలప్మెంట్ ట్రైనర్ ఏం చేస్తాడు, లేకపోతే ఒక పండితుడు ఏం చేస్తాడంటే సలహా ఇస్తాడు, అలా బతకండి ఇలా బతకండి అని. మనం ఆ కేటగిరీలో లేము.
హ్మ్.
నేను ఎలా ఉంటుందో మాత్రమే చెప్పగలను నేను. తర్వాత మీరు ఆలోచించుకోండి what is right and what is wrong. నేను చెప్పినంత మాత్రాన ఒకడు మారుతాడన్న గ్యారెంటీ నాకేం లేదు, ఎందుకంటే నేను ఎవరు చెప్పినా నేను మారలేదు కదా. అంటే నేను ఆధారం దానికి, ఎంతమంది చెప్పినా నేను మారలేదు.
హ్మ్.
నాకు అనిపించినప్పుడు నేను మారాను, okay this is the time to do something, అంతే తప్ప బామ్మర్ది చెప్తేంది ఎవడు చెప్తేంది, ఎవడు చెప్పినా మనకి ఇష్టం ఉంటేనే మనం మారుతాం, లేకపోతే మారే సమస్య లేదు. కంక్లూజన్ ఏంది? ఆల్రెడీ చాలా ఉంది, అసలు ఏమేమి ఉందో ఒక పేపర్ తీసుకొని రాయండి. ఆకాశం ఉంది, చందమామ ఉంది, చూడుపో పౌర్ణమి రోజు, ఎదురు గుట్ట ఉంది ఎక్కుపో, వర్షం వస్తుంది తొడుగుపో, బాత్రూమ్ ఉంది క్లీన్ చేయపో, మస్తున్నాయి అసలు నేను అదే చెప్తాను మస్తుంది. కానీ మనం జస్ట్ ఏదో ఒకటి రెండు మైండ్ మూడు మైండ్లో పెట్టుకొని అది లేదు అది లేదు అది లేదు అది లేదు అని బాధపడతాం అనేది నా సారాంశం. దయచేసి బాధపడకండి. మీకు ఎవరున్నా లేకపోయినా నేనైతే లేను.
<chuckles>
ఇది ఎట్లుంటుందంటే ఆనందంగా ఉండడానికి వెయ్యి కారణాలు ఉంటే మనం బాధపడడానికి ఒక కారణమైన ఉండదా అని వెతుకుతాం.
ఆ! అంతే.
అది తెలుసుకొని
మేము చిన్న విషయం చెప్పి ముగిస్తా బేట. మిద్దె మీద మా అన్నదమ్ములంతా పడుకునేవాళ్ళం రాత్రిపూట.
హ్మ్.
మేము ఎప్పుడు కలిసిన డిస్కషన్ ఒకటే, నీకు దెబ్బలు పడ్డారా ఇలా? మాది ఉమ్మడి కుటుంబం కదా, నీకు దెబ్బలు పడ్డారా?
ఆ!
దెబ్బలా పొద్దున అత్త కొట్టింది, స్కూల్కి వెళ్ళి వచ్చినాక నాయనమ్మ కొట్టికాయ వేసింది, ప్లేట్ కడుగుతుంటేనేమో చిన్న ఆయన కొట్టింది, ఇట్లా. నీకు పడ్డాయా? ఎందుకు పడలే? పొద్దున్న లేస్తారా దుప్పటి పడితే మా అమ్మ కొట్టింది. మరి నీకు పడ్డదంటే నాకు పడలేదు అనుకో, అందరు వచ్చి వాడిని కొడుదురు.
<chuckles>
వాడు
<laughs> బావుంది.
ఇంకోటి ఎప్పుడు నిజమే చెప్దాము, అబద్ధం చెప్తే దెబ్బలు తప్పించుకోవచ్చు కదా.
హ్మ్.
అంటే అంత ఆనెస్టీ ఉండేది.
హ్మ్.
ఉంది ఉంది. ఉమ్.
హుహు.
ఏమీ తెలియకపోవడం అంత అదృష్టం ఇంకోటి లేదు కదా.
ఉమ్.
అనురాగము విరిసేనా ఓరే రాజా, అనుతాపము తీరేనా. ఎన్ని పాటలు అందుబాటులో ఉంది ఇంటర్నెట్లో, పాట నేర్చుకోవచ్చు.
ఎంత చెప్పినా వాళ్ళకి అనిపించిన రోజే సంథింగ్ will happen అంతే. అదర్వైజ్ అదర్వైజ్ ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు. ఇప్పుడు చూడు కలర్ అట్లా పెడుతూ పెడుతూ వచ్చింది. నువ్వు ఇట్లా వెనక నుంచి వచ్చిన సార్ చూపి పెట్టా, తర్వాత ఇది చూపించిన పెయింటింగ్.
ఆ! ఒక్క నిమిషం. చూపించు చూపించదు. నేను ఇక్కడ సెట్ చేస్తాను. <chuckles> ఓకే. ఫస్ట్ ఇతను <laughs> ఇది <laughs>
ఆయన బుద్ధుడు కాదు ఆయన. ఆ బుద్ధుడి కాలంలోనే ఒక ఆయన వేషం వేసుకొని తిరిగేవాడు.
ఇది రోడ్ నుంచి మా బాలుకి దొరికింది.
అట్లా ఆయన బొమ్మ చెక్కాడు ఒక ఆయన.
<chuckles> బాలుది ఇది తీసుకొని వచ్చి.
ఎందుకమ్మా అది?
ఇరిగిపోయి ఉన్నది అది.
విరిగిపోయే ఉంది.
అంటే అజ్ఞానం అట్లా.
<laughs> నెక్స్ట్.
నా మనసేమో తేటగా. ఒక రెండు వందల రూపాయలు పెడితే వాటర్ కలర్ సెట్ వస్తుంది.
హ్మ్.
పోయి పెయింటింగ్ లేని రోజు ఒకటి.
ఏం స్టార్ట్ చేస్తా.
అసలు అందరూ కర్మయోగాలలో దిగాలి.
హ్మ్.
డబ్బులు వస్తాయో రావో, but keep on learning something all the time. అది ఉపయోగపడుతుందో ఉపయోగపడ చాలా దూరం, అది ముందు చెయ్యి పో.
అంటే
చేస్తుంటేనే మెల్లగా మూడు వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది ఎంత బాగుంటుంది అంటే రాను రాను you really you know enjoying the process.
హ్మ్. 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 హ్మ్.
లేకపోతే ఉత్త కూర్చొని ఇంకో రాగానే అడుగుతారు పెయింటింగ్ అనేది క్యాన్వాస్ ఎంత ఇది వెళ్ళిపోతారు అంతే, ఉత్తదే. అట్లా ఎవరైతే ఏ పని చేయకుండా అడుగుతారో నేను వాళ్ళని డిలీట్ చేస్తున్నా ఆయనకి. వచ్చిన కథ తెలుసా నీకు? ఒక రాజు చెప్పాడంట, శ్రీకృష్ణ దేవరాయలు తెనాలి రామకృష్ణ చెప్పాడంట, మన రాజ్యంలో ఎంతమంది గుడ్డి వాళ్ళు ఉన్నారంటే ఇదేం లెక్క ఎట్లా చెప్తావు అంటే ఇప్పటిలాగా డేటా గిట్టా లేదు కదా, నాకు తెలుసుకోవాలనుకుంటున్నా అంటే ఓకే నాకు టైం పడుతుంది మహారాజు అన్నాడు. తీసుకో టైం తీసుకో, ఎంత టైం పడుతుంటే ఒక టూ మంత్స్ పడుతుంది. సో తెనాలి రామకృష్ణ కూడా ఫ్రీ టైం తీసుకుని అట్లా ఫైనల్గా నాకు అసిస్టెంట్ కూడా కావాలి, మరి లిస్ట్ రాసుకోవాలి కదా, అన్నీ నేనే చేయలేను కదా అంటే సరే. రోడ్డు మీద కూర్చుని మనోడు మంచం అల్లుతున్నాడు,
హ్మ్.
మనోడు మీద ఇట్లా కాలు ఇట్లా పెట్టి అక్కడి నుంచి వస్తారు కదా, రామకృష్ణ నమస్కారం ఏం చేస్తున్నావు అంటే నేను పేరు రాసుకోవాలి. ఇంకా అందరూ వస్తారు, రామకృష్ణ ఏం చేస్తున్నావు ఇటు కూర్చొని రాసుకో ఏం పేరు.
ఆ! రాసుకో.
తర్వాత చివరికి రామకృష్ణుడు రాకపోయేసరికి రాజు కూడా వచ్చిండు. ఏం రామకృష్ణ ఏం చేస్తున్నావు ఇక్కడ కూర్చొని అంటే రెండు నెలలు అయిపోయింది, రేపు వస్తావు కదా, లిస్ట్ రెడీ అయింది, రెడీ అయిందిరా, ఇప్పుడు అయిపోయింది. పోయిన తర్వాత లిస్ట్ రాసినామంటే అందరి పేర్లు చదువుతున్న ఇంతమంది ఉన్నారు గుడ్డోళ్ళు. లాస్ట్ రాజు పేరు కూడా చదివినాడు.
ఓహ్!
పోయేమో నా పేరు చదివినా నేను ఎట్లా గుడ్డు ఉండేదంటే, నేను కళ్ళెదురుగా మంచం అల్లుతుంటే
మంచిగా.
ఆ!
చూసుకుంటా కూడా ఏం చేస్తున్నావు అంటే అది గుడ్డితనం కాదా?
<giggles>
కళ్ళు లేని గుడ్డి వాళ్ళని అంగీకరించవచ్చు, కళ్ళున్న గుడ్డి వాళ్ళతో పెద్ద ప్రాబ్లం కదా.
అవును.
సో చెవులున్న చెవిటి వాళ్ళని, కళ్ళున్న గుడ్డి వాళ్ళని నేను అనుదినము చూస్తున్నాను.
<chuckles>
మస్తు కథలు ఇటువంటివి తెలుసా.
కథలు చాలా ఇన్ని కథలు గుర్తుండడం ఇంపార్టెంట్.
నా కాంటెక్స్ట్ కాంటెక్స్ట్ని బట్టి కాంటెక్స్ట్ కాంటెక్స్ట్ని బట్టి కథలు.
ఆ! అంటే అంటే స్టోరింగ్ అందరికి రిట్రీవల్ అనేది ఇంపార్టెంట్. అంటే టైమింగ్‌కి అది అది దాన్ని ఎగ్జాక్ట్‌గా వచ్చేస్తది కదా! మంచిగా అది.
ఒకసారి ఏదో కారణం చేత తెనాలి రామకృష్ణుడికి ఊరేసినాడు, ఉరి శిక్ష.
హ్మ్.
ఇంకా ఆవేశంలో రాజు కదా, వేసిన తర్వాత ఇంటికి అన్నం మానేసిన రాజు, ఎందుకంటే ఫ్రెండ్ ఉరేసిన అన్న బాధ పట్టుకుంది, భార్య కూడా వచ్చింది.
హ్మ్.
ఇంత బాధపడి అసలు ఆలోచించకుండా ఊరేయడాలు ఎందుకు, మళ్ళీ ఈ అన్నం మానేయడాలు ఫీల్ అవ్వడాలు ఎందుకు, మీ దరిద్ర స్నేహితులు పాడగాల చూసుకొని ఆలోచించుకొని అట్లీస్ట్ వీడు ఒక్కడి ఉరేయద్దని అనుకోవాలి, ఫీల్ అవుతుంది.
హుహు.
లేదు పెద్ద కారణం ఉంది అందుకే చేసినది, నీ బొంద, మళ్ళీ బాధపడకు, మరి వెనక్కి తీసుకోరాదంటే రాజు నేను, అటు వెనక్కి తీసుకుంటే నా మీద ఉన్న మంచి పేరు పోతుంది.
హ్మ్.
మరి ఇదెక్కడ తలకాయ నొప్పి, ఉరి వేసింది నీవు, మళ్ళీ బాధపడేది నువ్వు.
హ్మ్.
ఇంతకు రామకృష్ణుడు ఏమంటాడు, పోయి కనుక్కొని వస్తాను మంత్రిని పంపిస్తే. ఇంకా రాజు ఎందుకు వేసిండో మనకు తెలియదు. ఇప్పుడు నాకు వద్దు ఉరి అంటే నేను పిరికొండ అవుతా, అందుకని నేను అడగను. ఇది జిద్దు పోకురా నేను ఒక క్షమ క్షమాభిక్ష పత్రం ఏదో రాసి నేను చూస్తా కదా, ఇదంతా ఒక రెండు మూడు నెలలు నడిచింది. ఆ ఉరి రేట్ డేట్ రానే వచ్చింది. అప్పుడు భార్య అన్న కృష్ణదేవరాయలు అన్నదంట, ఫ్రెండ్ కదా అట్లీస్ట్ పోయి పలకరించుకోరాదు, చివరి కోరిక తీర్చవా?
హ్మ్.
సరే పోయిన తర్వాత అటుపక్క ఉన్నాడు, వీడు మొహం చూస్తాడు, ఎందుకంటే ఎంతైనా క్లోజ్ ఫ్రెండ్, ఉరి ఉరి శిక్ష చేశాడు రాజుగా. ఏం రామకృష్ణ బాగున్నారు? బాగున్నా మహారాజా. ఎందుకు వచ్చారు మీరు అంటే చివరి కోరిక ఏమన్నా తీర్ తీర్చగలిగేది తీరుస్తారా అంటే తీర్చగలిగేది తప్పక తీరుస్తా. అంటే ఎప్పుడో మా గురువు గారికి ప్రామిస్ చేసిన, నేను ఏదైనా తప్పు చేస్తే నాకు ఎప్పుడైనా ఉరిశిక్ష పడితే అది మనకు నచ్చిన రాజు వల్ల, నాకు నచ్చిన చెట్టు గురేసుకోవాలి, ఈ ఒక్క ఉరి చేయాలి. సరే, ఆ తర్వాత ఆఫ్టర్ ఫిఫ్టీ ఇయర్స్ నచ్చిన చెట్టు దొరికిందా అంటే ఎతుకుతున్నా దొరకలేదు, అది అమ్మ ఓ చెట్టు పెద్ద అవుతుంది, ఓ చెట్టు చిన్న పడి అంటే ఫైండ్ అవే ఫైండ్ అవే అంటే చూడు ఉరి శిక్ష ఆయన వేసినట్టే ఉంది, ఈయన యాక్సెప్ట్ చేసినట్టు చెట్టు ఎతుకులాడుకుంటున్నాడు
హ్మ్. యాక్షన్ చేసినారంటే చెట్టు దొరకట్లేదు అంతే.
చక్కగా.
దొరకదది.
వాళ్ళ ఇంటికి వెళ్తే కూడా భోజనానికి రాజు భార్య రామకృష్ణ చెట్టు దొరకలే, ఇంకా దొరకలేదు రాణి, చూస్తున్నా నేను, జర మీ చూడాలి, వెళ్తా మళ్ళీ సెలవు తీసుకుని ఎత్తుకులాడుకోలేదు, ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోయి ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ అయ్యా.
ఆ! హ్మ్. హ్మ్.
సాకు మంచి సాకు.
సాకు కాదు, find a way.
Anyway.
You are here to live and let live, అంతే తప్ప నువ్వు are not here to fight or you know scold somebody, లేకపోతే ఫీల్ అవ్వడం అంత స్టూపిడిటీ. ఒక లేయర్ అయిపోయింది.
హ్మ్.
ఓకే బాయ్ చెప్పుకుందాం, టాటా బాయ్. ఇది చూపించిన వెనక నుంచి, ఓకే ఇది రేపు చూపిస్తా, ఎవరైనా కావలిస్తే తీసుకోండి.
చూపించా.
టాటా బాయ్ బాయ్, రేసల సోయిస్.